హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇవాళ నేను గివ్ అవే నేమ్స్ అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా, మార్నింగే పోస్ట్ చేయాల్సింది వీడియో. అదేలేండి, I mean మనం ఆఫ్టర్నూన్ వన్ వన్ థర్టీ ఆ టైంలో పోస్ట్ చేస్తాం కదా వీడియో, అప్పుడే పోస్ట్ చేద్దామని అనుకున్నా. బట్ ఏంటంటే ఇవాళ అమ్మ ఊరికి వెళ్ళిపోయారనమాట, మార్నింగే వెళ్ళిపోయారు అమ్మ. అది కూడా ఇంకా పిల్లలకి లంచ్ అది ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో దానివల్ల నేను మార్నింగ్ వీడియో పోస్ట్ చేయలేకపోయాను, మిమ్మల్ని వెయిట్ చేయించేసాను. మీకు ముందే ఇన్ఫార్మ్ చేశాను కదా నేను మండే వీడియో పోస్ట్ చేస్తాను, రెడీగా ఉండండి, మిస్ అవ్వద్దు అని. సో అందుకే సారీ చెప్తున్నా ఆఫ్టర్నూన్ పోస్ట్ చేయనందుకు. ఈవినింగ్కి పోస్ట్ చేస్తాను అనుకుంటా ఇది. ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్ తీస్తున్న ఈ వీడియో ఈవినింగ్ మంది ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో పోస్ట్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఆ టైంలో పోస్ట్ చేసేస్తాను. షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మరీ పరిగెత్తాల్సి వస్తుంది అనమాట, స్పీడ్ స్పీడ్గా చెప్పాల్సి వస్తుంది, మళ్ళీ అర్థమవుదేమో, నేమ్స్ కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పి లాంగ్ వీడియో తీస్తున్నా. అండ్ ఇవాళ నాకు ఫీవర్ తగ్గి నేను ఇప్పటి వరకు కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా అమ్మ వెళ్ళిపోయారు కదా, ఇవాళ కొంచెం వంట ఇంట్లో పని చేసుకోవడం వల్ల భలే నీరసంగా అనిపిస్తుంది. అస్సలు ఫీవర్ లేదు నాకు, జీరో పాయింట్ జీరో పర్సెంట్ కూడా లేదు, అప్పుడే తగ్గిపోయింది. మీకు వీడియోస్ పోస్ట్ చేశాను కదా, అప్పటి నుంచే ఇంక ఫీవర్ రాలేదు. కానీ ఏంటో సడన్గా నీరసంగా, నేను మార్నింగ్ మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా పిల్లలకి మష్రూమ్ రైస్ చేశానని. లిటరల్లీ ఆ రైస్ మాకు ఒక కర్రీ చేసుకున్నాను. ఆ కర్రీ చేయడానికి నాకు టూ అవర్స్ టైం పట్టింది. కొంచెం వంట చేయడము, మళ్ళీ కళ్ళు తిరుగుతున్న అన్ కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తేసరికి మళ్ళీ వచ్చి కూర్చోవడము, స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ వెళ్ళి స్టవ్ ఆన్ చేయడము, కొంచెంసేపు చేయడము, మళ్ళీ వచ్చి కూర్చోవడం, ఇలా అయిపోయింది మార్నింగ్. ఇంక ఇప్పుడు పర్లేదు, వంట అయిపోయి కొంచెం ఆ పని ఈ పని చేసుకునేసరికి సెట్ అయిపోయింది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే బాడీకి ఎక్కువ రెస్ట్ అస్సలు ఇవ్వకూడదు, ఎంతవరకు అవసరమో అంతవరకే ఇవ్వాలి. నేనేంటంటే అమ్ముంది కదా చేస్తుందిలే కొంచెం రెస్ట్ తీసుకుందాము, వీడియోస్ వర్క్ అని బాగా ఇదైపోయి కొంచెం రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగా ఇంక అసలు ఏం పని చేయకుండా తినడం పడుకోవడమే చేశా. దానివల్ల ఇవాళ భలే ఇబ్బంది పడ్డా. సో బాడీకి ఎక్కువ రెస్ట్ ఇవ్వద్దు మీరైనా. అండ్ ఇంకా giveaway winners నేమ్స్ అయితే అనౌన్స్ చేస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది గివ్ అవే ఎందుకక్క, ఎవరైనా పూర్ పీపుల్కి హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్తున్నారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూ బాగుంది. నేను ఇప్పటివరకు ఇది మన ఛానల్లో ఫోర్త్ గివ్ అవే అనుకుంటా, ఫోర్తేనా ఫోర్తా ఫిఫ్తా ఫోర్త్ అనే అనుకుంటున్నా. టూ టైమ్స్ శారీస్ ఇచ్చాము, వన్ టైం ఏమో బ్రాస్ ఐటమ్స్ ఏవో ఇచ్చాము, ఉర్లీలను పూల బుట్టలు ఇచ్చాము, అంతేనా? అంతే అనుకుంటా. త్రీ టైమ్స్ అనుకుంటా ఇచ్చింది, ఇది ఫోర్త్ టైం అనుకుంటా.
హ్మ్. అంతేలెండి. ఏమో నేనైతే ఫోర్త్ టైమ్ అనుకుంటున్నా. ఫిఫ్త్ కరెక్ట్ గుర్తులేదు. ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ. అయితే అందులో ఒకసారి నేను మీకు గివ్ అవే ఇవ్వడంతో పాటు దుప్పట్లు కూడా పంచాను అనమాట బయట. మీకు గివ్ అవే ఇచ్చాను, అదే టైంలో దుప్పట్లు తెప్పించి పంచాను. థర్టీ మెంబర్స్కో థర్టీ ఫైవ్ మెంబర్స్కో గుర్తులేదు నాకు కరెక్ట్గా. పంచాము. అది చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను మీకు. ఎందుకంటే మా వారికి ఇలా పంచేవి, బయట పేదవాళ్ళకి ఇచ్చేవి వీడియోలు తీసి పోస్ట్ చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. నా ఫోర్స్ మీద అది కూడా ఏదో చిన్న క్లిప్ యాడ్ చేశా. పంచేది కూడా నేనేం తీయలా. అసలు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేది మనం వీడియో తీసుకుంటున్నాం అంటే తీసుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది, వీళ్ళేంటి మనల్ని వీడియోలో చూపిస్తారని కూడా కొంతమంది ఫీల్ అవుతారు కదా. అసలు ఎందుకు అట్లాంటప్పుడు నువ్వు చెయ్యడము అంటారు మా వారు. అందుకని అవి అయితే నేనేం వీడియోలు తీయను. మీకు ఇచ్చే గివ్ అవే మీకు ఇస్తాను. మేము బయట చేయాల్సింది మేము చేస్తాము. అండ్ నేను చెప్పను, వీడియోస్లో చూపించను అంతే. Because of మా వారికి అసలు నచ్చదు అవన్నీ వీడియోస్లో చూపించడము. అండ్ మీరు అనుకోవచ్చు మరి ఇప్పుడు గివ్ అవే వీడియో చేసే పెడుతున్నారు కదా, మరి మీకు తెలియాలి కదా నేను ఇస్తున్నానని. మీలో నుంచే సెలెక్ట్ చేయాలి, మీకే పంపించాలి. సో దానివల్ల ఇది మాత్రం తప్పదు, పెట్టాల్సిందే వీడియో. బయట హెల్ప్ చేసేది మాత్రం నేను వీడియో పోస్ట్ చేయలేను, చెయ్యనివ్వరు మా వారు. నాకు చేయాలనే ఉంటుంది కానీ చెయ్యనీయరు మా వారు. అండ్ పూర్ పీపుల్ కంటే కూడా మా వారు ఏంటంటే చిన్న పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్స్లో ఉంటారు కదా, నీడ్ తెలుసు తెలుసుకుంటారు ముందు సర్వే చేయకుండా వచ్చి అడిగారు కదా అని ఏమి ఇచ్చేయరు. మాకున్నంతలో మేమేదో వాళ్ళకి అంతా చేపిచ్చేస్తామని కాదు, మాకున్నంతలో వెయ్యో రెండు వేలో మూడు వేలో ఆ టైంకి మేము ఎంత ఇవ్వగలిగితే అంత ఇచ్ ఇచ్చేస్తూ ఉంటారు ఆయన. అండ్ ఆయన చేసేది కూడా నా నాకు ఒకటి రెండే చెప్తారు, అన్నీ చెప్పరు కూడా. బయట పూర్ పీపుల్కి ఏదన్నా చెయ్యాలి అంటే మేము చేస్తాము, బట్ అది మీకు వీడియోస్లో చూపించలేము. కొంతమంది చెప్తున్నారనమాట, మీ వీడియో చూసి కమెంట్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర మినిమం ఫోన్ ఉంటుంది, అండ్ మీ వీడియో చూస్తున్నారంటే వాళ్ళకి టైం ఉంటుంది. సో వాళ్ళు పూర్ పీపుల్ కాదు కదా, ఈ గివ్ అవే డబ్బులు ఏదో బయట వాళ్ళకి పెట్టొచ్చు కదా, ఇంతకీ రెండింతలు పెడతాము పేదవాళ్ళకి కూడా. కాకపోతే అవి వీడియోస్లో చూపించాను అంతే. అండ్ మీ డౌట్ క్లియర్ చేశానని అయితే అనుకుంటున్నా. మీకు గివ్ అవేలు ఎందుకు ఇస్తానంటే కృతజ్ఞత అనుకోండి, అంతేలే కృతజ్ఞతే అనుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు నాకు ఇంత ఇచ్చినప్పుడు మీకు రిటర్న్ నేను ఏదన్నా ఇవ్వకపోతే శ్రీమంతుడి సినిమాలో చెప్పినట్లు లావైపోతా. ఇప్పటికే చాలా లావైపోయా. చాలా మంది కమెంట్లు పెడుతున్నారు, అక్క కొంచెం చబ్బీగా అయ్యావు, కొంచెం సన్నగా అక్క బాగుంటుంది. సరే చబ్బీ చబ్బీగా అయ్యాను, సన్నగా అయ్యాను, అది అది కొంచెం పక్కన పెట్టేస్తే అదనమాట సంగతి.
అండ్ ఇంకా giveaway winners names అయితే అనౌన్స్ చేస్తాను. నేను ఏ పార్షియాలిటీ చూపించలేదు. నేను టూ ల్యాక్స్ అయినప్పుడు చెప్పా, ఎవరైతే మీరు కమెంట్స్ చేస్తూ ఉండండి, టాప్ కమెంటర్స్లోంచి ఫిఫ్టీన్ మెంబర్స్ని పిక్ చేసుకొని నేను షేర్ చేస్తాను చెప్పి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కమెంట్లు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు నా ఛానల్కి. వాళ్ళలో నుంచి ఫస్ట్ ప్లేస్లో అంటే స్టార్టింగ్ నుంచి ఎవరు ఎక్కువ అయితే పెట్టారో వాళ్ళ నుంచి సెలెక్ట్ చేశాను. ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశాను. సో అందరు స్పోర్టివ్గా తీసుకుంటారని అనుకుంటున్నా. నాకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, అందరు సమానమే నాకు. మీకు కూడా తెలుసు అది. ఎందుకంటే నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, తెలియని వాళ్ళు లేరు. మీరు అందరూ నాకు తెలియని వాళ్ళే. మీకు నేను తెలుసు కానీ వీడియోస్ రూపంలో మీరెవరు నాకు తెలియదు కదా. అండ్ కొంతమంది నన్ను పర్సనల్గా కలిసిన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నన్ను కలిసారు కదా వాళ్ళకి ఇచ్చేద్దాం అనే ఫీలింగ్లో కూడా నేను పోను అసలు. నాకు అలాంటి థాట్స్ కూడా రావు. నేను న్యాయంగానే తీసాను నేమ్స్. మళ్ళీ కొంతమంది డిసప్పాయింట్ అయ్యి వెంటనే నెగిటివిటీలోకి మారిపోతారు అనమాట. అప్పటి వరకు పాజిటివ్గా ఉన్న వాళ్ళు మాకు ఇస్తాం అనుకున్నాము, మేము కమెంట్ చేసాము, అంతకంటే ఎక్కువ చేసాము, ఇవ్వలేదు, ఇలా నెగిటివిటీలోకి వచ్చేస్తారు. అందుకని ముందే చెప్తున్నా, నేను ఒక ప్రాసెస్ ప్రకారం పద్ధతిగానే న్యాయంగానే తీశాను. ఇంతకు ముందు గివ్ అవే ఇచ్చిన వాళ్ళ నేమ్స్ కూడా ఉన్నాయి వాటిల్లో, బట్ వాళ్ళని స్కిప్ చేసేసాను అనమాట. ఆల్రెడీ వాళ్ళకి నా తరపు నుంచి ఏదో ఒక వస్తువు వెళ్ళిపోయింది, వాళ్ళకి మళ్ళీ ఇవ్వడం కంటే అసలు ఇవ్వని వాళ్ళకి ఇవ్వడం మంచిది కదా అన్నట్టుగా వాళ్ళని అయితే స్కిప్ చేసేసాను. వాళ్ళకి ఆల్రెడీ పంపించాను కాబట్టి వాళ్ళని స్కిప్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ నేమ్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని ఆ ప్రకారంగా ఫిఫ్టీన్ నేమ్స్ అయితే సెలెక్ట్ చేశాను. ఆ నేమ్స్ అన్నీ కూడా నేను ఇప్పుడు అనౌన్స్ చేస్తాను. నేమ్స్ ఎవరి పేర్లు అయితే అనౌన్స్ చేస్తానో వాళ్ళు నాకు మీ అడ్రస్ డీటెయిల్డ్గా మెయిల్ కానీ డిఎం కానీ చేయండి. ఫోన్ నెంబర్తో సహా చేయాలి, ఏది మిస్ అవ్వకూడదు. మీ అడ్రస్ మీ నియర్ బై ఏముంటుందో దాన్ని పెడతారు కదా, అది డీటెయిల్డ్గా మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ క్లియర్గా పెట్టండి. పలానాది ఇక్కడ పలానాది ఇక్కడ అని ఏదో నార్మల్గా ఇచ్చినట్టు కాకుండా క్లియర్గా మెన్షన్ చేయండి. పిన్ కోడ్, మీ స్టేట్, మీరు అదే డిస్టిక్ అన్నీ నీట్గా మెన్షన్ చేయండి. అన్నీ కూడా నాకు డిఎం కానీ మెయిల్ కానీ చేయండి. మీ నేమ్స్ నేను చదువుతాను. ఆ నేమ్స్ని బట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయిల్ కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం కానీ చేయొచ్చు. మెయిల్లో చేసినా నేను రియాక్ట్ అవుతాను. లేదు మెయిల్ కొంతమందికి తెలియదు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయించినా కూడా ఓకే, నేను చూసుకుంటాను. ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ కొంచెము మనకి వెన్స్డే నైట్ లోపు పంపించేసేయండి అడ్రస్లు. నేను వెన్స్డే నైట్ వరకు వెయిట్ చేస్తాను. థర్స్డే మార్నింగ్కి ఇంక ఎవరైతే అడ్రస్లు పంపించలేదో వాళ్ళ ప్లేస్లో ఆ నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గివ్ అవే పంపిస్తాను. సో ఏముందిలే చేద్దాంలే రేపు చేద్దాంలే అనుకోకుండా మీ నేమ్ వస్తే వెంటనే నాకు అడ్రస్ మెయిల్ కానీ ఇన్స్టాగ్రామ్లో డిఎం కానీ చేసేయండి. ఇంకా నేమ్స్ అయితే చదివేద్దాము.
ఫస్ట్ నేమ్ వచ్చేసి ఉషారాణి గారు, మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. అండ్ సెకండ్ నేమ్ వచ్చేసి గంజికుంట లక్ష్మి గారు, మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. నేమ్స్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేమ్ ఉషారాణి గారు, సెకండ్ నేమ్ గంజికుంట లక్ష్మి గారు. అండ్ థర్డ్ నేమ్ వచ్చేసి జాను. జాను ఇంకా ఇనిషియల్ ఏం లేదు, జాను అని ఉంది. థర్డ్ నేమ్ వచ్చేసి జాను, మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. ఫోర్త్ నేమ్ వచ్చేసి కుంచాల జయలక్ష్మి. ఫోర్త్ నేమ్ వచ్చేసి కుంచాల జయలక్ష్మి. టూ టైమ్స్ చెప్తున్నాను వినండి, మళ్ళీ పేరు కన్ఫ్యూజ్ అవుతారని అంతే. కొంతమందికి ఇనిషియల్ కూడా ఉంది, ఇనిషియల్ లేని వాళ్ళ పేర్లు చెక్ చేశాను అనమాట నేను మళ్ళీ, ఆ నేమ్తో ఇంకెవరైనా ఉన్నారా ఏంటి అని కూడా. మ్యాక్సిమం లేరు, ఇనిషియల్ లేని వాళ్ళ పేర్లు ఒక్కొక్కటే ఉన్నాయి. అండ్ ఫోర్త్ నేమ్ వచ్చేసి Kunchala Jayalakshmi. And fifth winner వచ్చేసి అంజలి ప్రసాద్ ఛానల్ అని ఉంది. మేబీ వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందో లేదంటే పేరులోనే ఛానల్ అని పెట్టుకున్నారో మనకు తెలియదు. Anjali Prasad channel fifth name వచ్చేసి. అండ్ సిక్స్త్ నేమ్ వచ్చేసి సత్య వ్లాగ్స్ అని ఉంది. సత్య వ్లాగ్స్, నేమ్స్ కరెక్ట్గా వినండి. అండ్ సెవెంత్ వన్ వచ్చేసి కందుకూరి జయ, కందుకూరి జయ సెవెంత్ విన్నర్ వచ్చేసి. అండ్ ఎయిత్ విన్నర్ వచ్చేసి రాజేశ్వరి, రాజేశ్వరి ఇంక ఇనిషియల్ ఏం లేదండి, రాజేశ్వరి అని ఉంది. త్రీ ఎయిత్ నేమ్ కదా ఇప్పుడు మనం చెప్పింది, అంతే. ఎయిత్ నేమ్ వచ్చేసి రాజేశ్వరి, ఇనిషియల్ ఏం లేదండి, రాజేశ్వరి అని ఉంది. మీరు నాకు మెయిల్ చేసేయండి. అండ్ ఇనిషియల్ ఏం లేదు, రాజేశ్వరి అని ఉంది. మీరు నాకు మెయిల్ చేస్తే నేను మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటాను అనమాట. పెట్టేశారు కదా అని ఏం తీసుకోను. ఇనిషియల్ లేని వాళ్ళని నేను మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళకి మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత నేను వాళ్ళకి పంపించడం జరుగుతుంది. రాజేశ్వరి అనే పేరుతో వేరే వాళ్ళు పెడతారేమో అని కూడా మీరు ఫీల్ అవ్వవల్ల, ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకే చేరేలా చూసుకుంటా. అండ్ నైన్త్ నేమ్ వచ్చేసి కేటీ తెలుగు సాంగ్స్ అని ఉంది. వాళ్ళకి ఛానల్ కూడా ఉన్నట్టుంది, కేటీ తెలుగు సాంగ్స్ అని ఉంది. వాళ్ళు వచ్చేసి నైన్త్ విన్నర్ అనమాట, కేటీ తెలుగు సాంగ్స్ అని ఉంది. అండ్ టెన్త్ విన్నర్ వచ్చేసి అనుష చాలం, అనుష చలం, చలం అని ఉంది, అంతేలేండి, చాలమో చలమో చలం, అనుష చలం టెన్త్ విన్నర్ వచ్చేసి మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. అండ్ లెవెన్త్ నేమ్ వచ్చేసి మౌనిక, మౌనిక బోడసింగి. లెవెన్త్ విన్నర్ వచ్చేసి మౌనిక బోడసింగి, మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. ట్వెల్త్ విన్నర్ వచ్చేసి రామకృష్ణ, ఇనిషియల్ ఏం లేదండి, రామకృష్ణ అని ఉంది. మీరు మెయిల్ కనుక చేస్తే నేను మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకొని మీరైతే మీకు పంపిస్తాను. మీరు కాకపోతే మళ్ళీ మెయిల్ చేశారు కదా అని నేనేమి ఎవరికి పడితే వాళ్ళకి పంపించాను.
అండ్ థర్టీన్త్ విన్నర్ వచ్చేసి కీరవాణి గీనే. అండ్ కీరవాణి గీనే, జేఈఈ ఎన్ఈ, జీనేనో అర్గీనేనో ఏదో జే జీనే అని చదువుతున్నా నేను. కీరవాణి జీనే థర్టీన్త్ విన్నరు. ఇంకా ఫోర్టీన్త్ విన్నర్ వచ్చేసి మర్రిపూడి సుష్మిత గారు. మర్రిపూడి సుష్మిత గారు ఫోర్టీన్త్ విన్నరు. మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. And fifteenth and fifteen sorry నాకు నోరు కూడా పలకట్ల, నాన్ స్టాప్గా మాట్లాడలేకపోతున్నా. అండ్ ఫిఫ్టీన్త్ విన్నర్ వచ్చేసి దివ్య బనవంత్. దివ్య బనవంత్ గారు ఫిఫ్టీన్త్ విన్నరు. మెయిల్ కానీ డిఎం కానీ చేసేయండి. నేను సెలెక్ట్ చేసిన నేమ్స్ వచ్చేసి ఇవి. ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశాను. సో ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, అందరూ పాజిటివ్గానే తీసుకుంటారు, స్పోర్టివ్గానే తీసుకుంటారని అనుకుంటున్నా. నేను కరెక్ట్ ప్రాసెస్లోనే తీసుకున్నాను. మేము కమెంట్స్ చేస్తున్నాము అనేవాళ్ళు మళ్ళీ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు సడన్గా వాళ్ళు వస్తారని మేబీ ఎక్స్పెక్టేషన్స్లో ఉండి వేరే వాళ్ళ పేర్లు చెప్పేసరికి సడన్గా నెగిటివ్ అయిపోతారు. సో నేను ప్రాసెస్ ప్రకారమే తీసుకున్నాను. మీకంటే ఒక్క కమెంట్ అయినా ఎక్కువే ఉంటుంది వాళ్ళది. సో మీతో పాటు వాళ్ళు చేశారు కాబట్టి ఫస్ట్ ఎక్కువ ఎక్కువ ఎవరైతే చేశారో వాళ్ళని ఒక ఆర్డర్లో తీసుకున్నాను అనమాట. సో అందరు స్పోర్టివ్గా తీసుకుంటారని అనుకుంటున్నా. విన్నర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ డిసప్పాయింట్ అవ్వద్దు ఎవ్వరు. మళ్ళీ మనం ఇంకొక గివ్ అవే ప్లాన్ చేస్తాం కదా, వీళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పుడు మనం వీళ్ళకి ఇవ్వము, తర్వాత వాళ్ళని చూసుకుంటూ వెళ్తాము. ఇచ్చిన వాళ్ళకి రెండోసారి ఇవ్వను, ఎందుకంటే అందరికీ రావాలి అన్న ఉద్దేశంతో. వీటిల్లో నాకు తెలిసి నేను ఈ ముందు ఇచ్చిన గివ్ అవేలో ఎవ్వరికి ఇవ్వలే, పేర్లు రీచెక్ చేసుకొని చెప్తున్నాను. సో మీరన్నమాట, వీళ్ళన్నమాట ఫిఫ్టీన్ giveaway winners. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. అందరూ వెన్స్డే నైట్ లోపల నాకు డిఎం కానీ మెయిల్ కానీ చేసేయండి. ఒకవేళ మీరు చెయ్యకపోతే మాత్రం నేను థర్స్డే మార్నింగ్ వేరే వాళ్ళ పేరు సెలెక్ట్ చేసి వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ చేసి వాళ్ళకి గిఫ్ట్ పంపించేస్తాను. సో త్వరపడండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు అందరికీ thank you, thank you, thank you so much అండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫిఫ్టీ కే ప్లస్ అయి ఫిఫ్టీ కే ప్లస్ అయింది. సో హ్యాపీ. నా హెల్త్ కూడా ఇప్పుడు సెట్ అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు కమెంట్స్లో, హెల్త్ పూర్తిగా సెట్ అయిపోయింది. నీరసంగా ఉంటుంది అంతే. ఓ రెండు రోజులు అలవాటు పడ్డామంటే పనికి అది కూడా ఉండదు, క్లియర్ అయిపోతుంది. అండ్ నా గురించి చాలా మంది కమెంట్ చేశారు హెల్త్ గురించి, జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడు ఎలా ఉంది ఎలా ఉంది అని. అందరికీ thank you, thank you, thank you so much. నా రిలేటివ్స్లో కూడా కొంతమంది అంత కేర్గా అడగలేదు అనమాట, మరీ దగ్గర వాళ్ళు కూడా ఎలా ఉందని కూడా అడగలేదు. అలాంటిది మీరు నేను ఎవరో కూడా తెలియదు, రోజు కమెంట్స్లో హెల్త్ ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉందని కమెంట్స్ చేస్తూనే ఉన్నారు.
And thank you thank you so much. ఇంతవరకే చెప్పగలను. అండ్ ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, అందరు స్పోర్టివ్గా తీసుకుంటారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి వెళ్ళండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చే గివ్ అవేలో మీ నేమ్స్ ఉండాలని కోరుకుంటున్నా. అంటే మనం లిమిటెడ్గా ఇంతమందికనే ఇవ్వ ఇవ్వగలం కాబట్టి కొంతమంది డిసప్పాయింట్ అవ్వచ్చు. బట్ కొంచెం లక్ కూడా ఉండాలి కదా. లక్ అని కాదు, దీంట్లో లక్ ఏం లేదు. టాప్ కమెంటర్స్ని తీసాను కాబట్టి నా ఛానల్కి ఎక్కువ కమెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని తీసాను. ఈసారి మళ్ళీ రూల్స్ మారుద్దాము. ఈసారి గివ్ అవే ఇచ్చేటప్పుడు రూల్స్ అనౌన్స్ చేస్తా, ఇప్పుడే చేయను. ఎందుకంటే మళ్ళీ కొత్తగా వచ్చే వాళ్ళకి బ్యాక్ వెళ్ళి వీడియోస్ చూసుకోరు కదా. ఈసారి ఎప్పుడు గివ్ అవే ఇస్తానో అప్పుడు రూల్స్ అనౌన్స్ చేస్తాను. మేబీ ఇప్పుడు త్రీ ల్యాక్స్ దాటి మళ్ళీ పైన టెన్ థౌజండ్ ప్లస్ కూడా అయింది. ఫోర్ ల్యాక్స్ కంటే ఇవ్వలేంలేండి, ఎందుకంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైంది కదా. ఒకవేళ ఇచ్చినా ఇంత మంచి గిఫ్ట్స్ ఇవ్వలేకపోవచ్చు. ఒక రకంగా ఇస్తానేమో ఫోర్ ల్యాక్స్కి ఇచ్చినా కూడా. ఇంత అమౌంట్ పెట్టి ఇంతమందికి ఇవ్వకుండా ఓ ఫైవ్ టు టెన్ మెంబర్స్కి ఇస్తానేమో ఇచ్చినా కూడా. అంటే అప్పుడు నా పరిస్థితిని బట్టి మనకి అప్పటికి బాగా రెవెన్యూ పెరిగి మంచిగా ఉందంటే ఇస్తాను ఫోర్ ల్యాక్స్ అయినా కూడా. లేదంటే ఫైవ్ ల్యాక్స్ అయినప్పుడు కంపల్సరీ ఇస్తాను. ఫైవ్ ల్యాక్స్ అయినప్పుడు అసలు డౌటే లేదు. ఫోర్ ల్యాక్స్ అప్పుడు మాత్రం రెవెన్యూ పెరిగి బాగుందనుకుంటే ఇస్తాను, లేదులే నార్మల్గా పోతుంది అంటే ఇవ్వను. అదన్నమాట సంగతి. And thank you and thank you for watching. ఇప్పటి వరకు వీడియో చూసి నన్ను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. అందరు స్పోర్టివ్గా తీసుకోండి. బాయ్.